తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. గెలిచిన వెంటనే ఒకసారి ప్రెస్ మీట్ అయినట్టుంది ఇలా. మళ్ళీ ఈరోజు అన్ని ఛానళ్ళు కానివ్వండి, ప్రింట్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ కానివ్వండి, అందరినీ కూడా మళ్ళొకసారి కలుసుకోవడం జరుగుతుంది. దానికి మిమ్మల్ని కలుసుకోలేదు అన్న ఒక ఇది కూడా ఉన్నట్టుంది అందరిలో ఎక్కడనో. ఎందుకంటే నేను కంటిన్యూస్గా ఒకటే అండి, నాది లక్ష్యం ఏదున్నా కూడా ఈ ప్రాంతం కోసం పనిచేయాలనే లక్ష్యంతోనే ముందుకెళ్తున్నాను కాబట్టి దాన్ని ఎలా పని చేసుకుంటూ ముందుకెళ్ళాలని ఇప్పుడు కష్టపడి ఈరోజు మనము ఏదైతే మన జియో 69 అని ఎన్నో సంవత్సరాల కలని ఈరోజు నెరవేర్చుకోవడం జరిగింది. అలాంటి పనులు ఇంకెన్నో కావాలి కాబట్టే ఒకటి తర్వాత ఒకటి నేను మీ అందరికి కూడా ఆ రోజు మొదటి రోజు కూడా చెప్పడం జరిగింది. నేను తక్కువ మాట్లాడతాను, పని మాత్రం మీకు చేసి చూపిస్తాను ఒకటి తర్వాత ఒకటి అని. అదే విధంగా ముందుకెళ్తున్నాను, అలానే ఉండబోతున్నాను కూడా. కానీ తప్పకుండా కొంచెం బెటర్ అవుతాను, మీ అందరితో ఇంటరాక్ట్ కావాలని ఇంకెక్కువ అని ఇంటరాక్షన్ అనేది కూడా రానున్న రోజుల్లో ఇంకా కొంచెం బెటర్గా నేను ఏమంటారు చేంజ్ అయ్యి మీ ముందుకు వస్తానని కూడా. ఎందుకంటే నాకు కూడా మీ అందరు తెలుసు, కొత్తగా ఈ మధ్యనే వచ్చాను కాబట్టి ఆ ఇంటరాక్షన్ లెవెల్ పెంచుకోవాలి కాబట్టి తప్పకుండా పెంచుకుంటానని మళ్ళొకసారి మీ అందరికీ ప్రెస్ మిత్రులందరికీ కూడా మాటిస్తూ, దీంతో పాటు ఇప్పుడు మన ముందు మళ్ళీ ఇంకొకసారి మన ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి వంశన్న దాంట్ మన కాంగ్రెస్ అభ్యర్థిగా నించున్నారు. తప్పకుండా నారాయణపేట నుంచి మాత్రం వంశన్నకి నాకు వచ్చిన మెజారిటీ కన్నా తప్పకుండా ఎక్కువ మెజారిటీ ఇస్తాము. దానికి ఆ కృషిని మేము ఎలా సాధిస్తాము అనేది కూడా రానున్న రోజుల్లో మీరు చూస్తారు. ఎందుకంటే ఇది పార్లమెంట్ సెగ్మెంట్ మనది ఏదైతే ఉందో మన రేవంత్ అన్న పార్లమెంట్ సెగ్మెంట్ కిందకి వస్తుంది కాబట్టి మన ముఖ్యమంత్రి గారి పార్లమెంట్ సెగ్మెంట్, మన ముఖ్యమంత్రి గారు మన ఎన్నో సంవత్సరాల కల, 20 ఏళ్ల కలని ఈరోజు నెరవేర్చడం జరిగింది అంటే దాన్ని కేవలం మనం ముఖ్యమంత్రి గారికి ఏమంటారు, you should be very grateful అంటారు కాబట్టి తప్పకుండా మనం ఎంత గ్రేట్ఫుల్ అనేది కూడా ఈ రానున్న ఎలక్షన్లో చూపించుకుంటాము తప్పకుండా. దీంతో పాటు ఇది ఫస్ట్ స్టెప్పే అనుకుంటాను. దీని తర్వాత మీరు రానున్న రోజుల్లో నారాయణపేటలో చాలా చాలా మార్పులు చూడబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఫర్ ఫ్యూచర్ మా యువతకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇది నా మాటగా తీసుకొని ఈరోజు మా వంశన్న కూడా నాకు ఏంటంటే ఇంకా easy for me to communicate. వంశన్న ఏంటంటే అన్నలాగా నేను చిన్నప్పటి నుంచి చూసినా కాబట్టి నాకు తెలుసు వంశన్న ఎట్లుంటాడో. ఆయన పట్టుదల ఉందంటే తప్పకుండా సాధిస్తాడు. ఏ సమస్య ఉన్నా ఆయన మాకు తోడుండి మా అందరికీ సహకారం అందిస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి ఈరోజు వంశాన్ని తప్పకుండా మనం అందరం గెలిపించుకోవాలి. మేమంతా కష్టపడతాం. నాకు ఎలా అయితే మా కార్యకర్తలు కానివ్వండి, నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, కాంగ్రెస్ కార్యకర్తలను నేను ఎప్పుడు కూడా వాళ్ళని అనలేదు. వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళందరూ కుటుంబ సభ్యులతో సమానం అని చూశాను. ఏ రకంగా అయితే నన్ను కష్టపడి వాళ్ళు గెలిపించారో తప్పకుండా ఈ వచ్చే నెల రోజులు కూడా అంతే విధంగా నాకంటే కొంచెం, నా కోసం కష్టపడడం కన్నా కొంచెం ఎక్కువ కష్టపడి తప్పకుండా వంశాన్ని గెలిపించుకుంటాం అనేది మరొకసారి తెలుపుకుంటూ ఇప్పుడు వంశాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.